వినాయకునికి కార్పొరేటర్ బల్ల లక్ష్మణరావు ప్రత్యేక పూజలు. జీవీఎంసీ అరవై రెండవ ward Trinathapuram, Durganagar, Gudivada Appanna colony, S R colony, N T R colony, T D P colony, Ambedkar colony, Prakash Nagar తదితర ప్రాంతాలలో శనివారం ప్రారంభమైన శ్రీ వినాయక నవరాత్రుల మహోత్సవాలలో స్థానిక అరవై రెండు వార్డ్ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్తో పాటు స్థానిక వైకాపా నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అరవై రెండవ వార్డు గుడివాడ అప్పన్న కాలనీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా హాజరైన వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణ్ రావు మరియు గ్రామ కమిటీ సభ్యులు, వైఎస్సార్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. వినాయకునికి కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ప్రత్యేక పూజలు. జీవీఎంసీ అరవై రెండవ ward Trinathapuram, Durganagar, Gudivada Appanna colony, S R colony, N T R colony, T D P colony, Ambedkar colony, Prakash Nagar తదితర ప్రాంతాలలో శనివారం ప్రారంభమైన శ్రీ వినాయక నవరాత్రుల మహోత్సవాలలో స్థానిక అరవై రెండు వార్డ్ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్తో పాటు స్థానిక వైకాపా నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అరవై రెండవ వార్డు గుడివాడ అప్పన్న కాలనీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా హాజరైన వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణ్ రావు మరియు గ్రామ కమిటీ సభ్యులు, వైఎస్సార్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.